పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
మీరు డిపార్ట్మెంట్లో వచ్చే సమయంకి ట్రెడిషనల్ క్రైమ్ ఉండేది. ఆర్సీపురం, జనగామ పంచాయతీ. జనగామలో ఉన్నప్పుడు నక్సల్స్ మూమెంట్, ఆర్సీపురం వచ్చాక traditional crime, body offences, dacoits ఉంటాయి. ఆ తర్వాత వైట్ కలర్ అఫెన్స్గా మారింది. ఆ తర్వాత సైబర్ క్రైమ్కి వచ్చింది. మీ జోన్లో సైబర్ క్రైమ్ మీద ఎలాంటి అవేర్నెస్ తీసుకొస్తున్నారు? సైబర్ క్రైమ్ బాధితులు కాకుండా ఉండాలంటే ప్రజలకు మీరు ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
ఇప్పుడు ఈ టెక్నాలజీ, IT technology, ఇప్పుడు ఇంటర్నెట్, ఇవన్నీ ఈ రెవల్యూషన్స్ అన్నట్టు ఈ మధ్యన గత ఇరవై సంవత్సరాల్లో వచ్చిన ప్రపంచంలో వచ్చిన రెవల్యూషన్స్ ఏంటంటే ఇంటర్నెట్ ఒకటి, సెల్ ఫోన్ ఒకటి, కేబుల్ టీవీ ఒకటి. ఈ రెవల్యూషన్తో అన్ని రంగాల్లో మార్పు వచ్చింది. అట్లాగే నేరాలలో కూడా మార్పు వచ్చేసింది. నేరాలు కూడా గతంలో వచ్చి బెదిరియడాలు, బతిపోటు దొంగలు ఇంటికి వచ్చి బెదిరించాడు, అవి ఇంట్లో ఉన్న దొంగతనం చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ ఈ ఇంటర్నెట్, ఈ ఆన్లైన్ బ్యాంకింగ్ వలన ఎక్కడనో వేరే రాష్ట్రంలో ఎక్కడనో వేల కిలోమీటర్ల దూరంలో ఉండి మన బ్యాంకులో ఉన్న అమౌంట్ను వాళ్ళు దొంగతనం చేస్తున్నారు. కాబట్టి ఇక భవిష్యత్తులో మేజర్ ఛాలెంజ్ మాకు సైబర్ సెక్యూరిటీ, సైబర్ అఫెన్సెస్, ఇదే మాకు భవిష్యత్తులో మేజర్ ఛాలెంజ్. తర్వాత ఇంకా ఈ కమ్యూనల్ ఇష్యూస్ కూడా, మత మత మతానికి సంబంధించిన కొట్లాటలు, అదొకటి కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్కు ఈ రెండు మేజర్ ఛాలెంజెస్ ఇప్పుడు. కాబట్టి ఈ రెండిటికి మేము సిద్ధమవుతున్నాం. ఈ రెండింటిని ఎదుర్కోవడానికి మేము సిద్ధమవుతున్నాము. మా సిద్ధం కావాలంటే ముందు ఈ సైబర్ అఫెన్సెస్, సైబర్ సెక్యూరిటీ కావాలంటే కొంచెం మా ముందు మాకు ట్రైనింగ్ ఉండాలి, ఇందులో పరిజ్ఞానం ఉండాలి వాటి మీద. ఈ సైబర్ ఆ పరిజ్ఞానం కొరకు మేము ట్రైనింగ్ కండక్ట్ చేయడము, స్పెషల్ కోర్సెస్ చేయడము, వాటి మీద దృష్టి పెట్టాము. పెట్టి మేము కూడా సిద్ధమవుతున్నాం ఇట్లాంటి. అయితే దాంట్లో ఆ ముందుగా మేము ఒక్కరమే కాదు, పబ్లిక్ కూడా తెలుసుకోవాలి వీటి గురించి, వారికి కూడా పరిజ్ఞానం అవసరం ఈ సైబర్ సెక్యూరిటీ, సైబర్ అఫెన్సెస్ గురించి. కాబట్టి పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయడం అవి కూడా మా వంతుగా చేస్తున్నాము. ఇంకోటి పబ్లిక్ కూడా రోజు దినపత్రికలు చదవడము, ఏం జరుగుతుంది బయట, ఎట్లాంటి నేరాలు జరుగుతున్నాయి, అప్రమ ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలనేది కూడా వాళ్ళు కూడా గమనించాలి. మేము డిజిటల్ అరెస్ట్ గురించి మేము ఎంత అప్రమత్తం చేసినా సరే ఇప్పటికి కూడా మళ్ళీ ఆ సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కూడా అందరూ ప్రజలందరూ కూడా సహకరిస్తేనే మేము చేయగలుగుతాం. కాబట్టి ప్రజలు ఇప్పుడు సేమ్ సైబర్ అఫెన్సెస్.
అంటే ఎక్కువ ట్రెండింగ్ క్రైమ్ ఏముందంటారు?
ఇప్పుడు ప్రస్తుతం సైబర్ అఫెన్స్లో వెల్ అవుతున్న మనీ చాలా ఎక్కువగా ఉంది.
అవును
దొంగతనాలు తగ్గిపోయినాయి. ఇప్పుడు డైరెక్ట్ వచ్చి దొంగతనం చేయడానికి భయపడుతున్నారు. ఎందుకంటే ఈ టెక్నాలజీతోని సీసీ కెమెరాలు ఉన్నాయి, సెల్ ఫోన్లు ఉన్నాయి, కాబట్టి దొరికిపోతామని చెప్పేసి ఎవరు డైరెక్ట్ వచ్చి దొంగతనాలు అవి ఏం చేయట్లేదు. ఇట్లాంటి మో చీటింగ్ చేస్తారు, సైబర్ అఫెన్సెస్ చీటింగ్లు అవి చేస్తున్నారు.
సార్, మీ జోన్లో సైబర్ క్రైమ్తో పాటు మావోయిస్ట్ ప్రభావం సమస్యతో పాటు రోడ్ యాక్సిడెంట్ ఎక్కువ అవుతుంటాయి.
వాటి మీద మీరు యాక్షన్ ఏముంటుంది?
ఇంకా ఈ రోడ్ యాక్సిడెంట్స్ అనేది అదొక పెద్ద సమస్య. అయితే ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో జరుగుతున్న రోడ్ రోడ్డు ప్రమాదాలు, ఇంతకుముందు రోడ్లు ఓన్లీ టూ లేన్ రోడ్స్ ఉండేది, డివైడర్ ఉండేది కాదు. కాబట్టి అప్పుడు ఆ కాలంలో ఒక ట్వంటీ ఇయర్స్ ముందు హెడ్ ఆన్ కొల్యూజన్ ఉండేది, వెహికల్స్ అన్నీ ఎదురెదురుగా ఢీకొని చనిపోవడము, చాలామంది చనిపోవడం అట్లా ఉండేది. ఇప్పుడు రోడ్లన్నీ డివైడర్స్ ఉన్నాయి, మంచి విశాలమైన రోడ్స్ ఉన్నాయి. అయినా కూడా రోడ్ యాక్సిడెంట్స్ ఎందుకు అవుతున్నాయంటే ప్రధాన కారణం తాగి నడపడం. తాగి నడపడం వలన వాళ్ళకు వాళ్ళే అదుపు తప్పి డివైడర్ కొట్టుకోవడము, పడిపోవడము చేసి చనిపోతున్న కేసులు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అంటే ఒక ప్రదేశం అని కాదు, అంతటా ఇప్పుడు మొత్తం నేషనల్ హైవేస్, స్టేట్ హైవేస్ అన్నీ ఇప్పుడు ఫోర్ లేన్ రోడ్స్ వచ్చినాయి, డివైడర్స్ వచ్చినాయి, టోల్ గేట్స్ ఉన్నాయి, వాళ్ళు మెయిన్ రోడ్స్ అన్ని మంచిగానే మెయింటైన్ చేస్తున్నారు.
మీ జోన్లో ఎక్కువ ఎక్కడ ఉందండి బ్లాక్ స్పాట్స్?
యాక్సిడెంట్ స్పాట్స్ ఏమన్నా ఉంటే వాటిని అన్ని రెక్టిఫై చేయడము, బ్లాక్ స్పాట్స్ అన్ని రెక్టిఫై చేయడం చేస్తున్నారు, ఎందుకంటే టోల్ రోడ్స్ కాబట్టి. కాబట్టి ఈ రోడ్ల మీద కేవలం నిర్లక్ష్యంతో, డ్రైవర్ నిర్లక్ష్యం, కారు నడపడంతోనే యాక్సిడెంట్స్ అవుతున్నాయి.
తాగి నడపడం.
మా మేము మా పరిశీలనలో తెలిసింది డివైడర్ కొట్టడము, తాగి నడపడం వలన అట్లా. ఇంకా గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రోడ్స్ ఉంటాయి, అక్కడ అక్కడ కూడా సేమ్ నైట్, ముఖ్యంగా రాత్రి టైంలో తాగి వాళ్ళంతటా వాళ్ళు పడిపోవడము, అట్లా అట్లాంటి ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఈ హెడ్ ఆన్ కొల్యూజన్ అనేది అవి తగ్గిపోయినాయి.
ఓకే, తక్కువ.
అట్లాంటి యాక్సిడెంట్స్ ఈ రోజుల్లో ఎక్కడ జరగట్లేదు.
సార్, తెలంగాణ స్టేట్ డ్రగ్స్ మీద యాంటీగా భయంకర పోరాటం చేస్తుంది, డ్రగ్స్ రహిత తెలంగాణ రాష్ట్రంగా. అది మీ జిల్ మీ జోన్లో ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు?
ఇప్పుడు మా జోన్లో మెయిన్ మాకున్నది గాంజాయి సమస్య. ఇప్పుడు అయితే ఈ గాంజా ఎక్కువగా మనకు A O B Orissa Andhra border, Koraput district, Malkangiri district, ఆ సీలేరు అటు సైడ్ నుంచి గాంజా అక్కడ పండిస్తారు.
ఏ జిల్లాలో ఉందండి?
ఇంతకుముందు తెలంగాణలో కల్టివేట్ చేసేవాళ్ళు నర్సంపేట, వరంగల్లో, కానీ అది పూర్తిగా బంద్ అయిపోయింది. తెలంగాణలో ఎక్కడగా కమర్షియల్గా కల్టివేట్ చేయడం అనేది ఎక్కడా లేదు. ఓన్లీ ఒరిస్సాలో కమర్షియల్ కల్టివేషన్ అక్కడ ఒక దగ్గర నడుస్తుంది. అక్కడ నుంచి మనకు భద్రాచలం ఆ ఏరియాలో ఆ రాష్ట్రం నుంచి మన రాష్ట్రంలోకి వస్తున్నట్టు తెలిసింది. అంటే భద్రాచలం ఒక రూటు, ఖమ్మం సైడ్ నుంచి వచ్చేది ఒకటి, సూర్యాపేట నుంచి, ఈ మూడు అటు సైడ్ నుంచి రాష్ట్రంలోకి ప్రవేశించేది. కాబట్టి వాటి మీద మేము
అంటే మీ దగ్గర మీ స్టేట్లో మీ జోన్లో ఉంది ట్రాన్స్పోర్ట్ ఏరియా ఉంది,
ఎంటర్ ఎంటర్ అవుతుంది అంతే. ట్రాన్స్పోర్ట్ అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొస్తున్నారు, కల్టివేషన్ లేదు.
కల్టివేషన్ లేదు.
కమర్షియల్గా కల్టి ఏదో ఒకటి రెండు చెట్లు ఇంట్లో వాళ్ళ
కానీ యూజింగ్ ఉంది కదండి, వాడే వాళ్ళు ఉన్నారు కదా.
వాడే వాళ్ళు ఉన్నారు, కల్టివేషన్ లేదు. అయితే అక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఆ ఒరిస్సా బార్డర్ నుంచి తీసుకొస్తున్నారు.
అచ్చా.
తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ వాట్సాప్ ద్వారా, సెల్ ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసి అమ్మడం చేస్తున్నారు. అయితే ఈ మధ్యన అక్కడ ఒరిస్సా గవర్నమెంట్ కూడా గట్టి చర్యలు తీసుకుంటున్నారు కల్టివేషన్ మీద. కాబట్టి ఈ మధ్యన కొంచెం సప్లై తగ్గిందని తెలిసింది మాకు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, ఒరిస్సాలో అక్కడ ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవడం వల్ల ఇప్పుడు అవి అక్కడ దొరకట్లేదు అక్కడ, కాబట్టి కొంచెం తగ్గిందని తెలిసింది.
హ్మ్.
అయినప్పటికీ కూడా మేము సరిహద్దు చెక్ పోస్టులు అవి అవి ఇరవై నాలుగు గంటలు మేము చేస్తున్నాం, చెక్ చేస్తున్నాం రాకుండా. అయినప్పటికీ కూడా ఏదైనా సీక్రెట్గా ఏదైనా లారీలలో ఇంకా ఇట్లా బస్సులలో తెచ్చే అవకాశం ఉంది కాబట్టి అట్లాంటి వాటి మీద నిఘా పెడుతున్నాం. పెట్టి మళ్ళీ ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో అమ్ అమ్మే ప్లేసెస్ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళను పట్టుకోవడం జరుగుతుంది. పట్టుకొని కేసులు పెడుతున్నాము, వాళ్ళ మీద షీట్స్ ఓపెన్ చేస్తున్నాము. కన్జ్యూమర్స్ ఉన్నైతేనే పిలిచి వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తున్నాం, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా పిలిచే గట్టిగా చెప్పడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకసారి కన్జ్యూమ్ చేస్తే మళ్ళీ కేసు కఠిన చర్యలు ఉంటాయని చెప్పడం జరుగుతున్నాం. ఆ విధంగా జరుగుతుంది గంజా.
సార్, మీ జోన్‌లో ఏది మే పీస్‌ఫుల్ డిస్ట్రిక్ట్, డిస్టర్బెన్స్ డిస్ డిస్ట్రిక్ట్ ఏదండి?
అంటే సమస్యను బట్టి ఉంటుంది అన్నట్టు.
ఆహా!
ఇప్పుడు మావోయిజం మావోయిజం చూసుకుంటే కొత్తగూడెం అండ్ ములుగు రెండు సమస్యాత్మకమైన జిల్లాలు.
ములుగు. హ్మ్.
ఇటు సైడు ఉన్నాయి ఖమ్మము, ఇంకా మా ఇప్పుడు ఇటు సిద్దిపేట, మెదకు, ఇవన్నీ ప్రశాంతంగా ఉన్న జిల్లాలు అని చెప్పొచ్చు అన్నట్టు.
హుహు.
నేరాలకు సంబంధించిన వచ్చేసరికి సరిహద్దు జిల్లాలు అంటే మహారాష్ట్రతో సరిహద్దు జిల్లాలు నిజామాబాదు, నిర్మల్, ఆదిలాబాదు ఇవన్నిటికీ అంతర్రాష్ట్ర నేరస్తులు వచ్చి ఎక్కువగా చేస్తుంటారు.
హ్మ్.
కాబట్టి ఒక్కొక్క సమస్య.
అంటే ఒక్కొక్క ప్రాంతానికి ఒక సమస్య ఉంది.
ఖమ్మం ఖమ్మం జిల్లాకు వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ నుంచి నేరస్తులు వచ్చి అక్కడ నేరాలు చేస్తున్నారు ఖమ్మం జిల్లాలో.
కానీ కామన్ సమస్య లేదండి. <chuckles> హ్మ్.
కాబట్టి అట్లా అవి నేరం. మళ్ళీ కమ్యూనల్కి వచ్చేసరికి అయితేనేమో నిర్మల్, ఆదిలాబాదు, నిజామాబాదు ఈ మూడు జిల్లాలు very communal very sensitive districts.
నిర్మల్. హ్మ్. Sir, మీరు డిపార్ట్మెంట్‌లోకి వచ్చి డీఎస్పీగా అప్పుడు ఒక కల్చర్ చూసారు పోలీస్ డిపార్ట్మెంట్. పోలీసులు అంటే ప్రజలకి గౌరవం, భయం రెండు ఉండేది. ఇప్పుడు మీరు ఐజీ స్థాయికి వచ్చారు. ఆ మార్పు పెరిగిందంటారా? తగ్గిందంటారా?
అంటే ఇప్పుడు
అంటే పోజ పోలీసులకి ప్రజలకి మధ్య గ్యాప్ ఉందంటారా? తగ్గిందంటారా?
సమాజంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి మురళి.
అవును.
ప్రజల్లోనే ఎంతో మార్పులు, అంటే చదువుకుంటున్నారు, వారి ఆర్థికంగా వారు బలవంతులు అవుతున్నారు, చదువు ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి సెల్ఫ్ రెస్పెక్ట్, వాళ్ళ సొంత వ్యక్తిత్వం అనేది ఏర్పడుతుంది.
హ్మ్.
అట్లాంటప్పుడు పోలీసులు కూడా మర్యాద మర్యాదతోని మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడంటే చదువు ఎట్లా చేసినా నడిచేది, కానీ ఇప్పుడు మాత్రం అందరూ ఇప్పుడు మన సొంత పిల్లల్ని కొడితే కూడా వాళ్ళు భరించట్లేదు.
<chuckles> హ్మ్.
సొంత పిల్లల్ని కూడా వాళ్ళు ఒక మాట ఎక్స్ట్రా అన్నా కూడా వాళ్ళకు కోపం వస్తుంది, వాళ్ళు భరించలేరు. కాబట్టి మేము కూడా మా వాళ్ళకు చెప్తున్నాం, మర్యాద మర్యాదతో ఏదైనా చట్ట ప్రకారం చర్య తీసుకోవచ్చు, నేరం చేస్తే చట్ట ప్రకారం చర్య తీసుకోవచ్చు, కానీ వాళ్ళతో బిహేవ్ ప్రవర్తిస్తున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు మాత్రం మర్యాద ఇవ్వాలి, ఎదుటి వాళ్ళ వ్యక్తిత్వాన్ని కూడా గౌరవించాలి. ప్రతి ఒక్కరికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళను హర్ట్ చేయకుండా బిహేవ్ చేయాలనేదే ఈ రోజుల్లో చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ మార్పులు అంటే సమాజంలో వచ్చిన మార్పుల ప్రకారం మేము కూడా మారాల్సిన అవసరం ఉంది.
బాగా ఓకే.
ఇప్పుడు మా మా ఉద్యోగ మా మా డిపార్ట్మెంట్లోకి వస్తే కూడా కొత్తగా వచ్చే సిబ్బంది వాళ్ళంతా చదువుకున్న వాళ్ళు వస్తున్నారు.
హ్మ్.
ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, పీజీలు చేసిన వాళ్ళు కానిస్టేబుల్గా జాయిన్ అవుతున్నారు, హైలీ ఎడ్యుకేటెడ్. కాబట్టి మా సిబ్బందితో కూడా మేము కూడా చాలా మర్యాదగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము
అ అంటే ఒకప్పుడు పేరు బట్టి పిలిచేవారు. ఇప్పుడు ఖచ్చితంగా పేరు నంబర్ బట్టి పిలిచేవారు ఒకప్పుడు.
అప్పుడంతా అప్పుడు అప్పటి పరిస్థితులే వేరు, అప్పుడు ప్రవర్తననే వేరే ఉండే.
<chuckles>
ఇప్పుడు మాత్రం మేము మా సిబ్బందితో కూడా మేము మంచిగా ఉంటున్నాము.
హ్మ్.
వాళ్ళకు కూడా మర్యాద ఇవ్వాల్సిన మర్యాదతోని వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకోవచ్చు. కానీ నార్మల్ డ్యూటీలు రోజు పనిచేస్తున్నప్పుడు మాత్రం మంచి అందరితోని మంచిగా ఉండి ఫ్రెండ్లీగా ఉండాల్సిన అవసరం ఉంది ఈ రోజుల్లో.
ఓకే. సార్ డిపార్ట్మెంట్‌లోకి వచ్చినప్పుడు ఇప్పుడు ఐజీకి వచ్చేసరికి చాలామంది ఆఫీసర్ కొంత ఏదో చిన్న మైనస్ వస్తారు. కానీ Chandra Sekhar Reddy గారికి ఎలాంటి మైనస్ లేదు. అయితే ఇక్కడ మీరు డిపార్ట్మెంట్‌లో ఎంత పని చేసినా ఈ డిపార్ట్మెంట్‌కి thanks చెప్పే అలవాటు చాలామందికి ఉంటుందండి. ఇటువంటి thanks లేని డిపార్ట్మెంట్‌లోకి ఎందుకు వచ్చానని ఎప్పుడైనా ఫీల్ అయ్యారా మీరు?
అంటే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అనేది అదేదో వేరే వాళ్ళ ప్రాపర్టీ కాదు. ఇది సమాజం, మనం మనం మన రక్షణ కొరకు మనం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ ఇది.
హ్మ్.
ప్రపంచంలో ఏ దేశంకి వెళ్ళినా సరే,
కానీ ఒక్కొక్కసారి బాధ అనిపిస్తది కదా సార్! మనం ఎంత చేస్తున్నా సరే ఎవరో ఒకళ్ళు రా ఏస్తూనే ఉంటాడు కదా!
అంటే నేను ఎవరో కొరకు పనిచేయట్లేదు, నేను నేను ఆ విధంగా భావించట్లేదు.
హ్మ్.
నేను ఏదో పర్టికులర్ పర్సన్ కొరకు నేను భా ఉద్యోగం చేస్తున్నట్టు నేను భా నేను భావిస్తలేను.
హ్మ్. హ్మ్.
నేను
అచ్చా! సొసైటీ కోసం పనిచేస్తున్నారు.
సొసైటీ కొరకు ప్రపంచంలో ఏ దేశ ఏ దేశం వెళ్ళినా సరే పోలీస్ వ్యవస్థ అనేది కంపల్సరీ ఉంటుంది. కంపల్సరీ ప్రజల కొరకు, రక్షణ కొరకు కంపల్సరీ ఉండాల్సిందే పోలీసు.
హ్మ్.
ఏ కమ్యూనిస్ట్ గవర్నమెంట్ కావచ్చు, డెమోక్రటిక్ గవర్నమెంట్, ఏ నియంతల పాలన ఎక్కడైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్ కావాలి ప్రజల రక్షణ కొరకు.
అవును. ఎక్కడైనా పోలీస్ ఉండాల్సిందే. అవును.
కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ అనేది మన మన రక్షణ కొరకు మనం ఏర్పాటు చేసుకున్నాం.
హ్మ్. కాబట్టి మన రిటర్న్స్ ఆశించకూడదంటారు.
కాబట్టి మన అది ఇప్పుడు అందుకొరకు ఆ విధంగా భావించాలి తప్పితే ఎవరో పర్టికులర్ పర్సన్ పర్టికులర్ పేపర్ ఏదో రాశారని చెప్పి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నా బాధ్యత నేను చేస్తున్నాను. ప్రజలు ఇచ్చే ట్యాక్సులతోనే మాకు జీతాలు వస్తున్నాయి. కాబట్టి తిరిగి మళ్ళీ ప్రజలకు సేవ చేయాల్సిన అవసరం ఉంది ఒక పోలీస్ ఆఫీసర్గా. ఆ విధంగానే భావిస్తాను నేను.
సార్ మీరు, మీరు కొంతకాలం కొసోవో కూడా పనిచేస్తుంటారు కదా! అక్కడ పోలీసింగ్‌కి మన పోలీసింగ్ డిఫరెన్స్ ఏముంటదండి?
అంటే ఎక్కడైనా సరే పోలీసు ప్రాథమిక డ్యూటీ ఒకటే, శాంతి భద్రతలు మెయింటైన్ చేయాలి, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడము, నేరస్తుల మీద చర్యలు తీసుకొని నేరాలు జరగకుండా చూడడం, ఇదే బేసిక్ ఎక్కడ పోయినా సరే.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా సేమ్ అదే అన్నట్టు, సేమ్ అక్కడ కూడా అదే డ్యూటీ.
హ్మ్.
ఎక్కడ పోయినా సరే, ఏ యూరోపియన్ కంట్రీ పోయినా సరే, ఎక్కడైనా సరే అందరు అక్కడికి కొసావోకు ఎన్నో దేశాల నుంచి పోలీస్ అధికారులు వచ్చారు.
అందరితోని మాట్లాడడం జరిగింది. అయితే ఒక్కొక్క నేరాల విషయానికి వచ్చేసరికి ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క నేరాలు ఎక్కువగా ఉంటాయి అన్నట్టు, అంతే తప్పితే నేరాలు మాత్రం ఎక్కడైనా ప్రపంచం అంతా అవే నేరాలు.
కానీ నేరాలు ఎక్కడున్నా సరే నేరాలకు పట్ల శిక్షలు వేరే దేశంలో కరెక్ట్గా ఉంటే మన దేశంలో మాత్రం కేవలం ప్రొసీజర్ పనిష్మెంట్ మాత్రమే ఉంటుంది, ఫైనల్ జడ్జిమెంట్ ఉండట్లేదు.
అంటే ఇక చట్టాలు మాత్రం ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క విధంగా ఉంటాయి, వాళ్ళ దేశాలకు అనుగుణంగా పెట్టుకుంటాయి చట్టాలు. కాబట్టి మన దేశానికి అనుగుణంగా మన చట్టాలు ఉన్నాయి. ఇక మన చట్టాల ప్రకారమే మేము ఇక్కడ చర్యలు తీసుకోవాల్సి వస్తుంది.
అంటే కానీ కేవలం ప్రొసీజర్ పనిష్మెంట్ మాత్రమే కనిపిస్తుంటుంది మన దగ్గర. అంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఉండడం మాత్రం ఒకలాగా వస్తుంది, లేదా కొన్ని సంవత్సరాలు
ఇంకా అది ఇంకా అది మన చట్టాలు, ఇక అది ఇక నేను
మన చేతులు లేదు. సార్, పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళు తెలుగులో కంప్లైంట్ ఇస్తారు, మీరు పిలిపించి వాళ్ళని విచారించినప్పుడు తెలుగులోనే చేస్తారు. కానీ FIR ఇంగ్లీష్లో ఉంటుంది, ఛార్జ్షీట్ ఇంగ్లీష్లో ఉంటుంది, జడ్జిమెంట్ ఇంగ్లీష్లో వస్తుంది. బాధితుడికి కానీ నేరం చేసిన వ్యక్తికి కానీ నేను చేసిన తప్పు అనేది ఎలా తెలుస్తుంది?
అంటే ఇప్పుడు ఎఫ్
అంటే వేరే స్టేట్లో తీసుకుంటే ఏ భాష ఉందో ఆ భాషను ఇస్తున్నారు, తమిళనాడు కానీ కర్ణాటక కానీ హిందీలో కానీ. కానీ మన దగ్గర ఒకటే తెలుగు రాష్ట్రాలు ఎందుకు?
ఒక విధానికి వస్తే తెలుగు వాడకం తక్కువనే ఉంది తెలంగాణ రాష్ట్రంలో, మా పో తక్కువనే ఉంది.
తెలంగాణ కదా ఆంధ్రప్రదేశ్లో తీసుకుని తక్కువ.
అయితే కానీ సామాన్య జనం మాత్రం తెలుగులో ఇచ్చినా తీసుకుంటున్నాం కంప్లైంట్స్. అంటే మేము మా పరిపాలన కొరకు మా రికార్డ్స్లు మాత్రం ఇంగ్లీష్లో రాసుకుంటున్నాము. కానీ పబ్లిక్తోని వాళ్ళు కంప్లైంట్ తెలుగులోని ఇవ్వచ్చు, వాళ్ళ స్టేట్మెంట్లు కూడా
అంటే మీరు తెలుగులో తీసుకున్నా కానీ ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి మీరు FIR కాపీ ఇస్తున్నారు, అది కూడా తెలుగులో ఇస్తే బాగుంటుందేమో కదా.
అది
అంటే పాలసీ మ్యాటర్ అంటారా దాన్ని?
అంటే అంటే FIR ఏమో కంప్యూటర్లో ఆన్లైన్లో రిజిస్టర్ చేయాలి కంప్యూటర్లో. కాబట్టి ఆ కంప్యూటర్లో ఇంగ్లీష్లోనే మేము ఫిల్ చేస్తున్నాం. ప్రస్తుతానికైతే ఇంగ్లీష్లో ఫిల్ చేస్తున్నాము.
కానీ వేరే స్టేట్లో సదరన్ స్టేట్లో కానీ హిందీలో, హిందీ కాకుండా సదరన్ స్టేట్లో తమిళనాడు, మలయాళం కానీ కన్నడ కానీ ఖచ్చితంగా ఆ లోకల్ లాంగ్వేజ్ ఉంటుంది.
కానీ ఇక్కడ ఒక మీరు అన్నట్టు ఈ తెలుగు వాడకం కొద్దిగా తక్కువనే ఉంది. మరి ఆ దిశగా ఆలోచించాలంటే మొత్తం మా ఉన్నతాధికారులు, ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకొని అయితే అప్పుడు పూర్తిగా తెలుగులోకి వచ్చే అవకాశం ఉందన్నట్టు
అంటే తెలుగులో రాయడం వల్ల తెలుగులో చెప్పడం వల్ల బెనిఫిట్ ఉంటుంది కదండి, దాని మీద క్రెడిబిలిటీ కూడా పెరుగుతుంది కదా.
సామాన్యులకు అర్థమవుతుంది. ఇంకోటి మా స్టాఫ్ కూడా చాలామందికి ఇంగ్లీష్ రాదు కాబట్టి వాళ్ళు కూడా ఇంగ్లీషు తప్పులు తప్పుగా రాయడము ఉంది, ఆ సమస్య ఉంది.
అదే కాపీ పేస్ట్ కాకుండా ఉంటుంది కదా.
కానీ ఇంకా దాని గురించి ఇంకా ఆలోచించాల్సిన అవసరం ఉంది పై స్థాయిలో.
సార్, మీరు డిఎస్పీ నుంచి చూస్తున్నాం మిమ్మల్ని, అదే మీ ఫిట్నెస్ సీక్రెట్ చెప్పండి ఒకటి.
అంటే ఒక పోలీస్ అధికారిగా సమర్థవంతంగా పనిచేయాలంటే మంచి ఆరోగ్యం ఇంపార్టెంట్. ఫిట్గా ఉంటేనే ఉద్యోగం చేయగలుగుతాం. అవసరమైతే రోడ్డు మీద ఐదారు గంటలు నిలబడగలగాలి. అట్లా ఇటీవల సికింద్రాబాద్లో ఒక ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర ఒక సంఘటన జరిగింది. నేను ఇన్ఛార్జ్ ఉండి నేను అక్కడ ఉండడం జరిగింది. ఒక్కసారిగా జనాలు ఒక్కసారిగా శాంతి భద్రత law and order problem create చేస్తే నేనే పర్సనల్గా నేను కూడా వెళ్ళి లాఠీ చార్జ్ చేయడం జరిగింది.
అంటే ఒక ఎదురు ఎట్లాంటి సమస్యనైనా ఎదుర్కో ఉండాలంటే మంచి ఫిట్నెస్ అనేది ఉండాలి.
అంటే మరొకసారి జనగామం రామచంద్రపురం పవర్ చూపించారా?
ఆ వీడియో చూడలేదా? అదే చూ చూపి చూ చూడలేదా చూడలేదా అయితే అవి చూపిస్తాను ఆ వీడియో.
చెప్పండి, అర్థమైందా కదా? చూడలేదు అది. ఆ.
కాబట్టి అంటే మా ఫిట్నెస్ అనేది ఇంపార్టెంట్. కాబట్టి నేను మా మా అధికారులు కూడా చెప్తుంటాను, ఫిట్నెస్ అనేది చాలా ముఖ్యం. ఫిట్నెస్ ఉండాలంటే మంచి ఫుడ్, హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేయాలి, చేసి మన ఫిట్నెస్ అనేది ఉంటుంది. అయితే నేను మాత్రం టెన్నిస్ ఆడతా ఎవ్రీడే కంపల్సరీ. మా ఆఫీస్లోనే టెన్నిస్ కోర్ట్ ఉంటుంది కాబట్టి గేమ్స్ నేను ఎక్కువ టెన్నిస్ ఆడడం వల్ల అట్లా ఆ విధంగా ఫిట్నెస్ మెయింటైన్ చేస్తాను.
ఉమ్.
చేసి ఆరోగ్యంగా ఉంటేనే రేపు మేము సమర్థవంతంగా పనిచేయగలుగుతాం.
ఓకే.
ఇప్పుడు నాకు కాబట్టి అదే నేను ట్రైనింగ్లో ఎంత వెయిట్ ఉన్నానో అదే వెయిట్ ఇప్పుడు కూడా అదే మెయింటైన్ చేస్తున్నాను, సేమ్ వెయిట్ పెరగకుండా చూస్తాను అంతే.
ఆ, ఇప్పుడు కూడాను ఉమ్. ఆర్సీపురంలో ఎలాగున్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు, కొంచెం వైట్ హెయిర్ వచ్చింది అంతే మీ.
అంతే తప్పితే వెయిట్ మాత్రం పెరగకుండా అదే ఫిట్నెస్ మెయింటైన్ చేస్తున్నాను.
ఓకే సార్, ఫైనల్గా చెప్పండి, ఈ డిపార్ట్మెంట్లో వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? రావాలనుకుని సర్వీస్ చేయాలనుకుంటే కొంతమంది సర్వీస్ మోటోలు వస్తారు, కొంతమంది కమర్షియల్ యాంగిల్లో రా వస్తున్నారు, కొంత రాగానే కరప్షన్
అయితే ఈ పోలీస్ డిపార్ట్మెంటు ఏది ఏది చేసినా సరే ప్రజల సమక్షంలోనే ఓపెన్గా పనిచేయాల్సి వస్తుంది. కాబట్టి మనకు ఇది ప్రజలు ఇచ్చిన అధికారం, ఇది పోలీసులకు ఈ అధికారాలు ఇచ్చింది ప్రజలు. కాబట్టి సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో సోషల్ మన సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే మైండ్లో పెట్టుకొని రావాలి. అట్లా వచ్చినప్పుడు మనము తిరిగి మనం ప్రజలకు కావచ్చు, సొసైటీ కావచ్చు, రా దేశానికి, రాష్ట్రానికి మనము మనం వంతు కృషి చేసే అవకాశం ఉంటుంది అభివృద్ధికి. కాబట్టి ఆ ఆ ఉద్దేశం కాకుండా వేరే ఉద్దేశంతో వస్తే మాత్రం సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఎదుర్కొంటారు. ఉమ్.
ఎంతోమంది అధికారులు చాలా అట్లా ఆ ఉద్దేశంతో వచ్చి సమస్యల్లో ఇరుక్కున్నారు. ఇరుక్కొని జైళ్ళకి వెళ్ళడము, సస్పెండ్ సస్పెండ్ అవ్వడము, ఉద్యోగాల నుంచి తీసేయడము, అట్లా ఎన్నో సమస్యలు, ఆరోగ్యాలు దెబ్బతినడము అట్లా జరిగింది అన్నట్టు.
ఉమ్.
కాబట్టి వచ్చేటప్పుడు ఇవన్నీ ఆలోచించుకొని రావాలి, ఎవరు రావాలని నా ఉద్దేశం.
ఓకే. ప్రజలకు సేవ చేయాలంటే the best platform police అంటున్నారు Chandra Sekhar Reddy గారు. కానీ వచ్చేటప్పుడు సోషల్ రెస్పాన్సిబిలిటీతో రండి, కానీ కమర్షియల్ యాంగిల్ వస్తే మాత్రం ఈ డిపార్ట్మెంట్ రావద్దు అని చెప్తున్నారు. దీంట్లో ఒక కమర్షియల్ యాంగిల్ వస్తే జైలుకి వెళ్ళడం కాదు, మీ కుటుంబాలు కూడా పరువు పోతాయి. అదే మీరు గౌరవంగా బతికితే కుటుంబాలకు కూడా సొసైటీలో రెస్పెక్ట్ ఉంటుందంటూ Chandra Sekhar Reddy గారు చెప్తున్నారు. Chandra Sekhar Reddy గారితో ఎక్స్క్లూజివ్ వచ్చే వారం మరో విషయాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir, thank you very much.
Okay, thank you Murali.